ఈ స్మారక వారోత్సవాల్లో భాగంగా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి.
మొంథా తుఫాన్ ప్రభావంతో ప్రజలు తీవ్రంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్న లంక గ్రామాల్లో ఈ రోజు మాజీ మంత్రి Vemuru నియోజకవర్గ ఎమ్మెల్యే NakkaAnandBabu పర్యటించారు. ఈ పర్యటనలో ఎమ్మెల్యే తుఫాన్ ప్రభావిత రైతులను పరామర్శించి పంటల నష్టాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రభుత్వం ద్వారా తగిన నష్టపరిహారం అందేలా తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో KolluruMandal ప్రభుత్వ అధికారులు, రైతులు, కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లో హార్టికల్చర్ ఇంకా ఉద్యానవన పంటలో మొత్తం అరటి పూర్తిగా దెబ్బతినిపోయింది. పసుపు, కంద, తమలపాకు, కూరగాయలు ఇవన్నీ కూడా పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితులు ఇలా కనపడతా ఉన్నాయి. గత నెలలో సంభవించినటువంటి వరదల్లో సగం దెబ్బతినిపోయాడు రైతు. నెల తిరగకుండానే మళ్ళీ ఈ మొంథా తుఫాన్ దెబ్బకి మిగిలిన సగం కూడా పూర్తిగా మరి దెబ్బతిన్నటువంటి పరిస్థితి, కోలుకోలేని దెబ్బనే చెప్పాలి. ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. దగ్గర దగ్గర మరి వరదలు ముంచెత్తేసి మొత్తం కూడా ఇదంతా ఈ హార్టికల్చర్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా ఈ ప్రాంతంలో దెబ్బతినిపోయినటువంటి పరిస్థితి. మాగాణి రైతులు కూడా పోయిన సంవత్సరం అకాల వర్షాలు, అధిక వర్షాలకు దెబ్బతిన్నారు. ఈ సంవత్సరం ఈ మొంథా తుఫానికి మాగాణి రైతాంగం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మా రైతులకి ఇది ప్రతి ఏటా కూడా ఇది ఒక దురదృష్టం వెన్నాడుతూ ఉంది వీళ్ళని. కాకపోతే ఏంటంటే ఈ ఇప్పుడు వచ్చినటువంటి తుఫాను చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, ముందు జాగ్రత్త ఇవన్నీ కూడా అలర్ట్ చేసిన విధానంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి విపత్కర పరిస్థితులు, ఘోరమైన విపత్తులు జరగకుండా నివారించడానికి కొంత దోహదపడింది ఆయన ఉన్నటువంటి ముందు ఆలోచనతో. ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేయడానికి కొంతమంది చూస్తా ఉన్నారు.
దేశ సమైక్యతకు